You know nothing Jon Snow అంటూ జాన్ స్నోని మొదటిసారిగా ప్రేమలో పడేసిన అమ్మాయి ygritte. ఆమె free folk చెందిన ఒక వారియర్. ఆమెని స్పియర్ వైఫ్ అని కూడా పిలుస్తారు. బుక్స్లో ygritte క్యారెక్టర్ ఆర్క్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ygritte Jon Snow కంటే 3 ఏళ్లు పెద్దది. గుండ్రటి ముఖంతో, చిన్న చిన్న చేతులతో, పైకి వంపు తిరిగినట్టుండే ముక్కుతో కనిపించే ఈగ్రిట్ని మొదటిసారి చూసినప్పుడు సామాన్యంగా అనిపించింది జాన్ స్నోకి. పళ్ళు వంకర్టింకరగా ఉన్నా నవ్వినప్పుడు మాత్రం బాగుందనుకున్నాడు. బ్లూ గ్రే కలర్ కనుపాపలు అందంగా ఉన్నా ఆమె రెండు కళ్ళు మరీ దూరంగా ఉన్నాయేమో అనిపించింది అతనికి. jon snow కంటే ఒక అడుగు తక్కువ పొడవున్న ygritte ఆమె వయసుకు ఉండాల్సినంత హైట్ లేదని కూడా అనుకున్నాడు. free folk మాత్రం ఆమెని గొప్ప అందగత్తిగా భావించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అదే ఆమె జుట్టు. ఒత్తుగా గిరజాలు తిరిగి ఉండే ఎరుపు రంగు జుట్టు ఫ్రీ ఫోక్లో చాలా రేర్. అలా ఎరుపు రంగు జుట్టున్న వాళ్ళని లక్కీగా భావిస్తారు వాళ్ళు. కిస్డ్ బై ఫైర్ అంటే అగ్ని ప్రేమని పొందిన కలర్గా ఆ రంగు జుట్టుకి వాళ్ళలో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ygritte చాలా వైల్డ్గా, ఫైరస్గా ఉంటుంది. ఆమె వాయిస్ హస్కీగా ఉంటుంది. పాటలు బాగా పాడుతుంది. ఆమె మంచి వారియర్ అని చెప్పుకున్నాం కదా. ఫైట్ చేయడానికి యాక్స్ని, బోన్ డాగర్ని వాడుతుంది. కానీ ముఖ్యంగా ఆమె ఆయుధం మాత్రం చిన్నపాటి విల్లు. ఆ హాన్తో వేర్వుడ్ ట్రీతో చేసిన విల్లుని, బాణాల్ని వాడటంలో ఆమెకున్న నేర్పుని చూసిన jon snow ఆమెకు పెళ్లి కాకపోయినా స్పియర్ వైఫ్ అన్న పేరు కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటాడు. ఫ్రీ ఫోక్కే చెందిన రైక్ అనే వ్యక్తి ygritte ఒకే ఊరికి చెందినవాళ్లు. అతన్ని తన అన్నలా భావిస్తుందామె. 5 ఏళ్ల క్రితం ఒక ఫీస్ట్లో ఆమె మరో ఎర్ర రంగు జుట్టున్న కుర్రాణ్ణి కలుసుకుంది. అతనితో ప్రేమలో కూడా పడింది. ఈ విషయం తెలిసి ఆమె అన్నలాంటి రైక్ ఆ కుర్రాడి చెయ్యి విరగ్గొట్టి తరిమి కొడితే అతను పారిపోయి రావడం ఆమెకి నచ్చలేదు. బహుశా అందుకే ఆమె ఆ ఎర్ర జుట్టు కుర్రాణ్ణి వదిలేసింది. జాన్ స్నోని కలిసే నాటికి రాటిల్ షర్ట్ అనే free folk లీడర్ గ్రూప్ లో స్పియర్ వైఫ్ గా ఉంది ygritte. నైట్స్ వాచ్ కు చెందిన ఒక స్కౌటింగ్ పార్టీలో wall దాటి వచ్చిన జాన్ స్నోకి అక్కడ ygritte తో పాటుగా మరికొందరు wildlings కనిపించారు. వాళ్ళని చుట్టుముట్టి చంపేశారు jon snow, స్టోన్ స్నేక్ అనే మరో రేంజర్ కలిసి. అమ్మాయిల్ని చంపడం సరైంది కాదని అనుకునే jon snow ygritte ని మాత్రం చంపలేక బందీగా పట్టుకున్నాడు. ఆమె నుంచి ఫ్రీ ఫోక్ కి చెందిన ఇన్ఫర్మేషన్ రాబడ్డానికి చూసినా ఆమె పెద్దగా ఏం చెప్పలేదు. ఆ సమయంలోనే వాళ్ళిద్దరికీ మాట్లాడుకునే అవకాశం దొరికింది. తను ఎడ్డార్డ్ స్టార్క్ బాస్టర్డ్ సన్ అని jon snow ఆమెకి చెప్పాడు. అప్పుడే ygritte ఆమె చిన్నప్పుడు తల్లి దగ్గర విన్న ఒక కథ అతనికి చెప్పింది. అదే బేల్ the bard అనే ఒక గాయకుడి కథ. చాలా సంవత్సరాల క్రితం కింగ్ బియాండ్ the wall గా ఉన్న బేల్ చాలా మంచి గాయకుడు. అప్పట్లో నార్త్కి లార్డ్గా ఉన్న బ్రాండన్ స్టార్క్ తనని వెక్కిరిస్తున్నాడని తెలిసి మారు వేషంలో wall దాటుకుని వచ్చి బ్రాండన్ కోర్టులోనే పాట పాడి అతన్ని మెప్పిస్తాడు బేల్. బ్రాండన్ అతన్ని ఏం కావాలో కోరుకోమన్నప్పుడు వింటర్ఫెల్ గార్డెన్స్ లోకెల్లా అందమైన పువ్వుని ఇమ్మంటాడు. బ్రాండన్ అతనికి ఒక వింటర్ రోజ్ ఇస్తాడు. కానీ మర్నాడు బ్రాండన్ పెళ్లి కాని కూతురుని తీసుకుని పారిపోతాడు బేల్. ఏడాది తర్వాత చేతిలో బిడ్డతో మళ్లీ బ్రాండన్ కూతురు తన రూంలోనే కనిపిస్తుంది.
ఇన్నాళ్లు క్రిప్ట్స్ లో దాక్కున్నావని చెబుతుంది. బేల్ ఆమెను తల్లించేసి వదిలేసి వెళ్లిపోయాడని తెలుసుకున్న బ్రాండన్ అతని కోసం ఎంత వెతికినా దొరకడు. వారసులు లేకపోవడంతో ఆ బిడ్డనే తన ఎయిర్గా యాక్సెప్ట్ చేస్తాడు బ్రాండన్. అలా అప్పటి నుంచి స్టార్క్స్ అందరిలోనూ free folk రక్తం ఉందని ygritte జాన్ స్నోకి చెబుతుంది. కానీ jon snow ఆ కథ తను ఎప్పుడూ వినలేదని, అది అబద్ధం అని కొట్టి పడేస్తాడు. జాన్ నైట్స్ వాచ్ ని వదిలేసి కింగ్ బియాండ్ the wall అయిన మ్యాన్స్ రైడర్ తో కలిసి పోరాడితే బాగుంటుందని ygritte సజెస్ట్ చేసినా జాన్ ఒప్పుకోడు. తర్వాత అతను ygritte ని చంపకుండా వదిలేయడంతో ఆమె మళ్ళీ రాటిల్ షర్ట్ గ్రూప్ ని కలుసుకుంటుంది. ఆ తర్వాత రాటిల్ షర్ట్ గ్రూప్ జాన్ స్నోని బందీగా పట్టుకుంటుంది. ఒక ప్లాన్ ప్రకారం తన గ్రూప్ లీడర్ ని wildlings ముందు చంపి తను మ్యాన్స్ రైడర్ వైపుకు తిరిగిపోయినట్టుగా జాన్ వాళ్ళని నమ్మిస్తాడు. టార్మండ్ జైంట్స్ బేన్ తో పాటుగా ఒక మిషన్ మీద వెళ్లమని మ్యాన్స్ రైడర్ జాన్ ని ఆర్డర్ చేస్తాడు. ఆ గ్రూప్ లో ygritte కూడా ఉంటుంది. జాన్ స్నోకి ఫిజికల్ గా అట్రాక్ట్ అయిన ygritte రోజు రాత్రులప్పుడు అతని పక్కన పడుకుని టెంప్ట్ చేయాలని చూస్తుంది. నైట్స్ వాచ్ లో చేరాక అలా ఒక స్త్రీకి దగ్గరవడం తప్పు కనుక మొదట్లో జాన్ ఆమెని దూరం పెడతాడు. ఒక్కోసారి అందుకోసం తన డైర్ వుల్ఫ్ ఘోస్ట్ ను కూడా యూజ్ చేస్తూ ఉంటాడు. free folk కల్చర్ ప్రకారం ఎత్తుకొచ్చి ప్రాణాలతో వదిలిపెట్టడం వల్ల ygritte ఇక జాన్ స్నోకి చెందుతుందని టార్మండ్ జాన్ స్నోకి చెబుతాడు. ఫైట్ అట్ the fist వార్లో nights watch గురించి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని మ్యాన్స్ రైడర్ jon snow మీద కోపంగా ఉండడంతో జాన్ని కాపాడడం కోసం తామిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నామంటూ ygritte మ్యాన్స్ రైడర్ కి అబద్ధం చెప్తుంది. అందువల్ల జాన్ నిజంగానే నైట్స్ వాచ్ ని వదిలేశాడని మ్యాన్స్ రైడర్ నమ్ముతాడు. ఆ రాత్రే ygritte సెడక్షన్ కు లొంగిపోతాడు jon snow. వాళ్ళిద్దరూ ఫిజికల్ గా దగ్గరవుతారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యన ఒక ఇంటెన్స్ ఎఫైర్ మొదలవుతుంది. wall దాటడానికి ట్రై చేసినప్పుడు ygritte కింద పడబోయి ఎలాగో బ్రతికిపోతుంది. ఆ తర్వాత జాన్ ఈగ్రిట్లు థెన్స్ అనే ఒక free folk ట్రైబ్ లో జాయిన్ అవుతారు. ఆ గ్రూప్ లీడర్ పేరు స్టైర్. ఆ గ్రూప్ తో పాటుగా jon snow ఈగ్రిట్లు wall దాటి ఇవతలకు వచ్చాక అక్కడ అనుమానం కలిగించేలా ఒంటరిగా కనిపించిన ఒక ముసలివాడిని చంపమని స్టైర్ జాన్ ని ఆర్డర్ చేస్తాడు. జాన్ అతన్ని చంపడానికి వెనుకాడడంతో ygritte ఆ ముసలి వ్యక్తి గొంతు కోసి చంపేస్తుంది. jon snow ఇంకా నైట్స్ వాచ్ వైపే ఉన్నాడన్న అనుమానంతో స్టైర్ గ్రూప్ జాన్ ని చంపే ప్రయత్నం చేస్తుంది. అప్పుడే అక్కడ టవర్లో ఉన్న బ్రాన్ స్టార్క్ తన డైర్ వుల్ఫ్ సమ్మర్ బాడీలోకి వచ్చి free folk ని అటాక్ చేయడంతో జాన్ అక్కడి నుంచి పారిపోతాడు. ygritte జాన్ మీద బాణం వేయడంతో అది అతని కాల్లో గుచ్చుకుంటుంది. ygritte అలా free folk గ్రూప్ తో ప్రయాణం చేసి క్యాసిల్ బ్లాక్ కోటని చేరుకుంటుంది. అప్పటికే అక్కడికి చేరిన జాన్ free folk అటాక్ చేయడానికి ప్లాన్ చేసిన సంగతి నైట్స్ వాచ్ కి చెప్పి వాళ్ళని వార్ కి ప్రిపేర్ చేస్తాడు. అప్పుడు క్యాసిల్ బ్లాక్ మీద wildling చేసిన అటాక్ లో కొందరు నైట్స్ వాచ్ మెంబర్స్ ని చంపుతుంది ygritte. ఆ ఫైట్ లోనే తీవ్రంగా గాయపడి లార్డ్ కమాండర్ టవర్ దగ్గర ఆమె జాన్ కి కనిపిస్తుంది. అతను వెళ్లి ఆమెని ఒళ్ళోకి లాక్కుంటాడు. అతన్నే చూస్తూ ముఖం మీద ఒక విషాదంతో కూడిన నవ్వుతో చనిపోతుంది ygritte. ఆమె మరణం జాన్ ని చాలా బాధ పెడుతుంది. వైట్ గా మారే అవకాశం లేకుండా తర్వాత జాన్ ఆమె శరీరాన్ని కాల్చేస్తాడు. అటాక్ ఆన్ కాసిల్ బ్లాక్ నుంచి సర్వైవ్ అయ్యాక లార్డ్ కమాండర్ అయిన జాన్ స్నోకి ygritte మాటి మాటికి గుర్తొస్తూ ఉంటుంది. You know nothing Jon Snow అని ఆమె ఒక 100 సార్లైనా అనుంటుంది కదా అనుకుంటాడు. ఎర్రటి జుట్టుతో ఉన్న మెలిసండ్రాను చూసి ygritte మళ్ళీ బ్రతికి వచ్చిందా అని కాసేపు భ్రమపడతాడు కూడా. ygritte ఒకసారి అతని నైట్ మేర్లో కనిపిస్తుంది. ఆ నైట్ మేర్లో ఆమె అతన్ని మోసగాడని నిందించి చాలా విచారంతో కోపంతో you know nothing Jon Snow అంటుంది. అలా ఆమె character Song of Ice and Fire books లో పూర్తవుతుంది. షోలో కూడా ఇంచుమించు ygritte క్యారెక్టర్ ఇలానే ఉంటుంది, ఇలాగే పూర్తవుతుంది. షోకి బుక్స్కి తేడా ఏంటంటే బుక్స్లో ఇప్పటి వరకు jon snow మనసులో ఉన్న ఒకే ఒక స్త్రీ ygritte. అతను ఈగ్రిట్ని దాటి మరో స్త్రీతో ప్రేమలో పడతాడో లేదో మార్టిన్ తర్వాత బుక్స్లోనే తెలియాలి. షోలో మాత్రం జాన్ డెనెరిస్తో తీవ్రమైన ప్రేమలో పడ్డంతో ygritte ఇన్ఫ్లుయెన్స్ కొంత డైల్యూట్ అవుతుంది. ఇదండి Song of Ice and Fire books లో కనిపించే ygritte కథ. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.